సింహరాశి వారు జ్యేష్ఠమాస పూర్ణిమ తిథి సందర్భంగా, బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలో 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలన్నట్లయితే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారు సింహరాశి జాతకులు. సింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు. వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన అదృష్టాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కట్టబెట్టబోతుంది. పరాయి వారి మాటలు విన్నారా మీ సొంత లాభాన్ని మానుకొని, మీ సొంత పనులన్నీ వదిలేసుకొని వారి అవసరాల కోసం మీరు ప్రయత్నం చేస్తూ ధనం, సమయం వృధా అవ్వడమే కాకుండా రాబోయే కాలంలో నిందల పాలయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక మీ సొంత పనులు సొంత సమయం కోసం వెచ్చించగలిగితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి గమనించగలగాలి. సప్తమ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు అవ్వడం వలన భార్యాభర్తల మధ్య స్వల్పమైన ఆటంకాలు, ప్రేమికుల మధ్య స్వల్పమైన మాటల విభేదాలు, నూతనమైన కార్యక్రమాలు ప్రారంభించేటువంటి కాల సమయంలో చిన్న చిన్న ఆటంకాలు ఉండినను ఆందోళన చెందనక్కర్లేదు. మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ఏకాంతంగా ఉంటూ ఒకటికి 10 సార్లు ఆలోచించగలిగినట్లయితే జీవితం సువర్ణమయానికి స్వాగతం పలకడానికి అనేక రకాల అవకాశాలు ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. పోతే అష్టమంలో రాహు సంచారము చేయడం వలన మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, గొడవలకు దూరంగా ఉండడం, మౌనంగా ఉండడం, ఏదన్నా చెప్తే ఆ రోజు ఊకొట్టి ప్రశాంతంగా ఉండగలిగితే పెద్ద పెద్ద సమస్యలను నివారించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో కుజ భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన భార్య మాట భర్త, భర్త మాట భార్య, ఇద్దరు సజావుగా ప్రయాణం చేయగలిగినట్లయితే స్థిరాస్తులు, చరాస్తులు మీ సొంతమవుతాయని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో గురు భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీకు మంచి ప్రమోషన్స్ వస్తూ ఉన్నత స్థాయికి ఎదగడానికి భగవంతుడు మంచి అవకాశాలు ఇవ్వబోతున్నాయి. కనుక సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది మీ వ్యక్తిగత మీద ఆధారపడి ఉంటుందని చెప్పి గమనించాలి. లాభస్థానంలో త్రిగ్రహ కూటమి, రవి ఏడాది తర్వాత మిథున రాశిలో సంచారం చేయడం, అక్కడే బుధ భగవానుడితో కలిసి ఉండడం, అక్కడే శుక్రుడితో కలిసి ఉండడం వలన విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి కాలము. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి యోగదాయకము. గతంలో ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ రావడము, ప్రభుత్వ అధికారుల సలహాలు సూచనలతో నూతన గృహాలు, వాహనాలు, బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. కనుక వీలైనంత వరకు ధ్యానం, ఆసనం, సూర్య నమస్కారం మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని కట్టబెట్టబోతుందని చెప్పి గమనించాలి.